అధునాతన సాంకేతికతను ఉపయోగించి భారీ యంత్రాల సాయంతో ఇంత పెద్ద మొత్తంలో గ్రాసాలను ఉత్పత్తి చేయటం బహుశా తెలంగాణలో ఇదే మొదటిసారి కావచ్చు. అందులోనూ ఇక్కడ ఉత్పత్తి అయ్యే సైలేజీ గడ్డి కోసం పక్క రాష్ట్రాల రైతులు ఆసక్తి చూపిస్తున్నారు. అందుకు కారణం నాణ్యత అంటాడు సుభాష్. ఇక్కడితో ఆయన ఆలోచన ఆగలేదు. విదేశీ ఆవులు ఒక్కోటి ముప్పై నుంచి అరవై లీటర్ల పాలిస్తే మన ఆవులు మాత్రం ఎందుకు అంత మొత్తంలో పాలను ఇవ్వలేవని ఆలోచించాడు. అందుకు తగ్గ కారణాలను పరిశీలించాడు. కేవలం సైలేజీ గడ్డిని అందించడం మాత్రమే కాదు, సంపూర్ణ దాణా పశువులకు అవసరమన్న నిర్ధారణకొచ్చాడు. దానికోసం ప్రత్యేక యంత్రాన్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నాడు.
సైలేజ్ గడ్డిని అందరికీ అందిస్తూ పశుగ్రాస కొరత తీర్చుతున్నప్పటికీ పశువుల పాల ఉత్పత్తి సామర్థ్యం మాత్రం పెరగటం లేదని గుర్తించాడు సుభాష్. బయటి దేశాల్లో ఒక్కొక్క ఆవు రోజుకు ముప్పై నుంచి అరవై లీటర్ల పాలు ఇస్తే మన ఆవులు అంత పాలను ఎందుకు ఉత్పత్తి చేయలేకపోతున్నాయి అని ఆలోచించాడు. అసలు ఈ రెండింటికి మధ్య వ్యత్యాసం ఏంటని గమనించాడు. పాడి పశువుల్లో పాల ఉత్పత్తిని పెంచాలని నిర్ణయించుకున్నాడు. అందుకోసం నిపుణుల సలహాలను తీసుకుని సంపూర్ణ దానా తయారీకి శ్రీకారం చుట్టాడు. ఇందుకోసం ప్రత్యేకమైన పరికరాన్ని జర్మనీ నుంచి దిగుమతి చేసుకున్నాడు.
T M R total mix ration sampoorna dana గురించి వివరిస్తాను మీకు. జనరల్గా ఏంటంటే మనము మన రైతు సోదరులు పశువులు తమకున్న ఆవులు కావచ్చు, గేదెలకు కావచ్చు, జనరల్గా వాళ్ళు వాడే ఫీడింగ్ హ్యాబిట్స్ ఎలా ఉంటాయంటే కొంత పశుగ్రాసము, కొంచెం ఎండు మేత ఇస్తుంటారు. తర్వాత లోకల్లో దొరికేటువంటి కల్లిపిండి, తవుడు కానీ చున్ని కానీ తీసుకొచ్చి నీళ్ళలో నానబెట్టి పశువులకు ఫీడ్ చేయడం జరుగుతుంది. అయితే యాక్చువల్లీ జీవానికి రోజు తన శరీర బరువుకు లో కొంత శాతాన్ని అంటే లెగ్యూమ్, నాన్ లెగ్యూమ్ రఫేజెస్ అంటే పప్పు జాతి లేదా కాయ జాతి పశుగ్రాసము, తర్వాత దాన, మిశ్రమ దాన, మినరల్స్, వైటమిన్స్ కాంబినేషన్లో దాన్ని దానికి పశువుకు అందించాల్సి ఉంటుంది. అట్లా అందిస్తే పశువు టైంకి ఎదకొస్తుంది, కడుపులో ఉన్న పిల్లని బాగా పెంచుతుంది, మిల్క్ లైన్స్ బాగా డెవలప్ అవుతుంది, ఆరోగ్యకరమైన దూడనిస్తుంది, డెలివరీ తర్వాత మనకు మంచి పాల దిగుబడిని ఇస్తుంది. తర్వాత ఆ పాల దిగుబడి అనేది ఎక్కువ రోజులు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ కనుక పశువు కానీ మనం ఇప్పుడు గమనిస్తున్నట్టయితే మన రైతు సోదరుల దగ్గర అది దానికి భిన్నంగా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు సంపూర్ణ దానని అంటే టోటల్ మిక్స్ రేషన్ అందియలేకపోతున్నారు. ఏదో ఒక రెండు ఐటెంలు వాళ్ళు కళ్యాణో చున్నో తవుడో ఏదో ఇవ్వడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని స్వతహాగా మాకున్న ఒక వంద ఆవులు ఉన్నాయి, ఒక వెయ్యి గొర్రెల మేకలు ఉన్నాయి కాబట్టి మాకున్న పది సంవత్సరాల అనుభవంతో ఏం చేసామంటే జీవానికి సంపూర్ణ దానం అందిస్తేనే తప్ప జీవము ఒక సరైన పర్ఫార్మెన్స్ రాదు. దానికోసం ఏం చేసినామంటే ఈ లెగ్యూమ్, నాన్ లెగ్యూమ్ రఫేజెస్ కాన్సన్ట్రేట్స్, మినరల్స్ అండ్ వైటమిన్స్ కాంబినేషన్లో మేము సంపూర్ణ దానా అంటే టోటల్ మిక్స్ రేషన్ తయారు చేయడం అనేది స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసి ఒకటి రెండు సంవత్సరాలు మా ఫామ్లో వాడుకొని దాని ప్రాక్టికల్ రిజల్ట్ చూసిన తర్వాత, ల్యాబ్లో రిజల్ట్ చూసిన తర్వాత దాని ఒక ఇండస్ట్రియల్ లెవెల్లో తయారు చేయాలనే ఉద్దేశంతో బయట దేశాల నుంచి, అంటే ఇప్పుడు లెగ్యూమ్ నాన్ లెగ్యూమ్ రఫేషెస్ కా మనం కాంబినేషన్లో కనుక మిక్స్ చేయాలంటే లోకల్ మిక్సర్ సరిపోవు. అందుకే మేము జర్మన్ నుంచి, జర్మన్ టెక్నాలజీ జర్మన్ నుండి మేము ఈ మిక్సర్ని ఇంపోర్ట్ చేయడం జరిగింది. దాదాపుగా రెండు కోట్ల ఇన్వెస్ట్మెంట్తో ఈ సెటప్ చేయడం జరిగింది. దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఈ మిక్సర్లో మనము ఏదైతే రఫేజెస్ని యాడ్ చేస్తామో, ఏదైతే లెగ్యూమ్ నాన్ లెగ్యూమ్స్ యాడ్ చేస్తామో, ఏదైతే కాన్సన్ట్రేట్స్ యాడ్ చేస్తామో, ఏదైతే మినరల్స్ అండ్ వైటమిన్స్ యాడ్ చేస్తామో, దీన్ని పది టన్నుల కెపాసిటీ ఒక బ్యాచ్, ఒక్కొక్క బ్యాచ్ పది పది టన్నుల టెన్ థౌజండ్ కేజెస్ అని ఒక్కొక్క బ్యాచ్ వస్తుంటుంది. ఈ టెన్ థౌజండ్ కేజెస్లో జస్ట్ వంద కేజీలు మనం మినరల్ మిక్సర్ని యాడ్ చేసిన దాని మిక్సింగ్ తర్వాత దాంట్లో ఒక పిడికెడు తీసి మన ల్యాబ్లో ఇచ్చినట్టయితే ఆ పదివేల కేజీలో కూడా ఈ వంద కేజీలు సమపాలలో మిక్స్ అయింది మనం గమనించగలుగుతాం. అంత యూనిఫార్మిటీ మిక్సింగ్, అంత క్వాలిటీ ఫీడింగ్ తయారైన ఉద్దేశంతో జర్మన్ నుంచి మిక్సర్స్ని ఇంపోర్ట్ చేయడం జరిగింది. వీటికి ముందుగా ఏం చేస్తామంటే మేము రఫేజెస్ని గ్రైండింగ్ చేసుకుంటాం. ఏది కందిపొట్టు, శనగపొట్టు, సోయా పొట్టు అయితే లెగ్యూమినస్ రఫేజెస్ ఉంటాయి కదా, వాటిని గ్రైండింగ్ చేసుకుంటాము. దాంతోపాటుగా మక్కలు, తర్వాత తవుడు, తర్వాత డిఓఆర్బి, డిడిజెస్ వీటన్నిటి కూడా కావాల్సిన రేషియోలో గ్రైండింగ్ చేసుకొని ఈ బిన్స్లో స్టోర్ చేసుకోవడం జరుగుతుంది. ఆ బిన్స్లో స్టోర్ చేసుకున్న తర్వాత వాటిని సమపాలలో ఫార్ములా ప్రకారంగా మేము రెండు రకాల ఫీడ్ తయారు చేస్తాము. ఒకటి మీడియం రేంజ్లో, ఒకటి హై ఒకటి హై మిల్క్, ఒకటి హై మిల్క్ ప్లస్ అని. ఈ హై మిల్క్ ఫార్ములా వేరు ఉంటుంది, హై మిల్క్ ప్లస్ ఫార్ములా వేరు ఉంటుంది. హై మిల్క్ అనేది యావరేజ్ యానిమల్స్ కోసం, హై మిల్క్ ప్లస్ అనేది హై మిల్క్ యానిమల్స్ కోసం. వాటికి ఆ ఫార్ములా ప్రకారంగా మా మాకు న్యూట్రిషనిస్ట్ ఉంటాడు. ఆ న్యూట్రిషనిస్ట్ ఇచ్చిన ఫార్ములా ప్రకారంగా ఇక్కడ ప్రొడక్షన్ మేనేజరు ఆ దాన్ని సమపాలలో కలిపి ఆ మిక్సర్లో యాడ్ చేసి మిక్సింగ్ చేసి దాన్ని బ్యాగింగ్ చేయడం జరుగుతుంది. ఈ సమపాలలో తయారు చేసినటువంటి బ్యాగుల్ని మనం ఆరు నెలల వరకు వాడుకోవచ్చు. దీన్ని మేము వాడుకుంటూ మన తెలంగాణ, ఆంధ్రతో పాటుగా ఇంకో దాదాపు ఏడు నుంచి ఎనిమిది రాష్ట్రాల్లో దీన్ని కూడా సప్లై చేయడం జరుగుతుంది. రైతులు ఇంతకుముందు వాళ్ళు ఏదైతే వాళ్ళకున్న ఒక రెండు ఫీడ్ ఐటమ్ ఇంగ్రీడియంట్స్తో వాళ్ళు తయారు చేసే దానప్పుడు సరిగ్గా రిజల్ట్స్ రాకపోయి ఇప్పుడు ఇది సంపూర్ణ దానం వాడడం వల్ల వాళ్ళకు మంచి పాల దిగుబడి వస్తుంది, మంచి దూడల పోషణ జరుగుతుంది, ఎక్కువ రోజులుగా పాలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత యథా అది యానిమల్ కండిషన్లో మెయింటైన్ కావడం వల్ల మళ్ళీ ఇన్ టైంలో కన్సీవ్ అయ్యి రైతుకు లాభసాటిగా వాళ్ళ డైరీ మేనేజ్మెంట్ అనేది జరుగుతుంది. దీన్ని వాడిన రైతులు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మాకు సంవత్సరం ఫస్ట్ మేము సంవత్సరానికి వెయ్యి నుంచి రెండు వేల టన్నులు మాత్రమే ఉత్పత్తితో స్టార్ట్ చేశాము. నాలుగు సంవత్సరాలు ఈరోజు ఒక ఇరవై ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల ప్రొడక్షన్ చేసే విధంగా చేయగలిగేంత మార్కెట్ డిమాండ్ పెరిగింది, చేస్తున్నాము. దీనికోసం ఇంకా ఈ డిమాండ్కి తగ్గ సప్లై చేయడానికి కావాల్సిన యూనిట్ కూడా స్కేలప్ కూడా చేసుకున్నాం.
ఈ సంపూర్ణ దానా వల్ల పాల ఉత్పత్తి పెరగటం, సమయానికి పశువులు ఎదకు రావటం, ఆవు ఎక్కువ రోజులు పాలు ఇవ్వటం జరుగుతోందని, తద్వారా రైతుకు లాభం చేకూరుతోందని అంటున్నాడు సుభాష్.
ఇంతకుముందు ఏంటంటే రైతు సోదరులకు ఈ టోటల్ మిక్స్ రేషియోలు కాకుండా వాళ్ళు ఓన్గా వాడినప్పుడు సమపాలలో ఈ కంప్లీట్ కంప్లీట్ ఫీడ్ ఇవ్వకపోవడం వల్ల యానిమల్స్ అంతగా మిల్క్ ఈల్డింగ్ అంతగా వచ్చేది కాదు. తర్వాత ఊరికే జబ్బులు పడేది, తర్వాత ఎదుకొచ్చేవి కావు, తర్వాత దూడల పోషణ కూడా దూడలు కూడా సరైన ఎదుగుదల కాక మంచి కాప్స్ తయారు కాకపోయేవి. ఇప్పుడు ఇది వాడిన తర్వాత వాళ్ళకు అన్ని రకాలుగా ఈ మూడు మిల్క్ పెరిగింది, యానిమల్ కండిషన్గా ఉంటుంది, దూడల పెంపకం బాగా జరుగుతుంది. కాబట్టి మళ్ళీ ఆవు ఎక్కువ రోజులు పాలు ఇస్తుంది. అంటే రెండు మూడు నెలలకు పాలు మానేయకుండా ఎక్కువ రోజులు పాలు ఇవ్వడం వల్ల వాళ్ళకు మిల్క్ ఇయర్లీ మిల్క్ డేస్ పెరగడం వల్ల, మిల్కింగ్ లీటర్స్ పెరగడం వల్ల వాళ్ళు ప్రాఫిటబుల్గా ఈ డైరీని మెయింటైన్ చేయగలుగుతున్నారు.
సంపూర్ణ దానాలోనూ high milk plus, high milk అన్న రెండు రకాలను ఉత్పత్తి చేస్తున్నారు.
టిఎంఆర్ ఫ్యాక్టరీలో మేము రెండు రకాల ప్రొడక్ట్స్ తయారు చేస్తాము. ఒకదానినేమో హై మిల్క్ ప్లస్, రెండవది హై మిల్ హై మిల్క్. అంటే high milk plus T M R gold అని, రెగ్యులర్ టీఎంఆర్ అని రెండు రకాల టీఎంఆర్ తయారు చేస్తాము. దాంట్లో దీంట్లో ఏంటంటే న్యూట్రిషన్ వాల్యూస్ డిఫరెన్స్. జనరల్గా హై మిల్క్లో వచ్చేసి అది fourteen to sixteen percent crude protein ఉంటుంది. హై మిల్క్ ప్లస్లో టీఎంఆర్ గోల్డ్లో వచ్చేసి eighteen to twenty percent crude protein ఉంటుంది. ఈ ప్రోటీన్ పర్సంటేజ్ వేరియేషన్స్ ఎందుకంటే ప్రైస్ కూడా దీనిపైన డిపెండ్ ఉంటుంది. అది అది ఎనిమిది వందల యాభై రూపాయల బ్యాగు, ఇది పదకొండు వందల రూపాయల బ్యాగు. మరి దానిది దేనికి వాడతారు, దీన్ని దేనికి వాడతారు అంటే హై మిల్క్ అనేది ఏంటంటే రెగ్యులర్ యానిమల్స్ కోసం, అంటే పూటకు నాలుగైదు లీటర్ల పాలు ఇచ్చి రోజుకు eight to ten litres milk ఇచ్చే వాటి కోసం హై మిల్క్ సరిపోతుంది. హై మిల్క్ ప్లస్ అనేది పూటకి ఎనిమిది పది లీటర్లు ఇచ్చి రోజుకి ఇరవై ఇరవై లీటర్లు ఇచ్చే వాటికి high milk plus with bypass fat, bypass protein with వాల్యుయేషన్తో తయారు చేయడం జరిగింది ప్రీమియం ప్రోడక్ట్ అది. ఈ విధంగా ఈ రెండు ప్రొడక్ట్స్ని వాళ్ళకు రైతు మాకు ఫోన్ చేసినప్పుడు మీ దగ్గర ఏమేమి రకాల దానం ఉన్నది అన్నప్పుడు మేము వాళ్ళకి క్వశ్చన్ చేసి మీ దగ్గర మీ దగ్గర ఉన్న పశువులు ఏంది, ముర్రా ఉన్నదా, బఫేలో అయితే ముర్రా కానీ జాఫరాబాద్ ఉందా, లేకపోతే లోకల్ ఇండిజియస్ బఫేలోస్ ఉన్నాయా, లేదా కౌ డైరీ కౌస్ అయినట్టయితే మీ దగ్గర ఏ వాళ్ళ దగ్గర హెచ్ఎఫ్ ఉందా, జెర్సీ ఉందా, గిరావులు ఉన్నాయా, ఆ మిల్క్ ఈల్డింగ్ ఎలా ఉన్నాయి, దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకు ఫార్మర్స్కు వాళ్ళు హై మిల్క్ వాడాలా, హై మిల్క్ ప్లస్ వాడాలనేది మేము సజెస్ట్ చేస్తాము. దాని ప్రకారం వాళ్ళు తీసుకొని వాడి మంచి రిజల్ట్స్ చూడడం జరుగుతుంది.